ఆవాజ్ ఆవాజ్ వెంటనే. నిన్న ఆదిలాబాద్ bar association చెందినటువంటి న్యాయవాది కౌశిక్ సింగ్ గారు విధి నిర్వహణలో భాగంగా ఒక నేరస్తునికి న్యాయస్థానం జారీ చేసినటువంటి నాన్ బెల్ నాన్ బెయిలబుల్ వారెంట్ను ఎగ్జిక్యూట్ చేయడానికి సహచర న్యాయవాది మనోజ్ను తీసుకొని నేరస్తుని ఇంటికి పోగా, నేరస్తుడు పథకం ప్రకారం న్యాయవాది మీద దాడి చేయాలనేటువంటి ఉద్దేశంతో మరణాద మరణాయుధాలను చేత పట్టుకొని విచక్షణ రహితంగా ఇద్దరు న్యాయవాదుల మీద దాడి చేయడాన్ని ఆదిలాబాద్ bar association తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఆదిలాబాద్ bar association ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేసింది. ఎవరైతే న్యాయవాదుల మీద దాడి చేసిండ్రో ఆ న్యాయవాదులకు ఎవరు కూడా న్యాయవాదులు, bar association చెందిన న్యాయవాదులు బెయిల్ బెయిల్ ఇవ్వడానికి సహకరించకూడదని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ఇయ్యాల కాదు, నిన్న కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఈ ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ అనేక ఉద్యమాలు చేశాం. న్యాయవాదుల మీద అనేక సందర్భాల్లో తెలంగాణ ప్రాంతంలో, యావత్ భారతదేశంలో దాడులు జరుగుతున్నాయి. న్యాయాన్ని పరిరక్షించేటువంటి న్యాయవాదులకే రక్షణ లేదని చెప్పేసి మేము గగ్గోలు పెడుతున్నప్పటికీ ఇంతవరకు కూడా ఈ యొక్క ప్రభుత్వాలు న్యాయవాద రక్షణ చట్టాన్ని అమలు చేయడం లేదు. ఇప్పటికైనా న్యాయవాదులమైనటువంటి మాకు రక్షణ ఉండేందుకు వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను అమలు చేయాలని చెప్పేసి, లేని పక్షంలో రాబోయే కాలంలో దశల వారీగా ఉద్యమాలను ఉద్యమాలను ఉధృతం చేసి, ఏ రకంగానైతే తెలంగాణ ఉద్యమంలో న్యాయవాదం కీలక పాత్ర పోషించి తెలంగాణ సాధించామో, ఈ న్యాయవాద ప్రొటెక్షన్ తీసే తీసకపోయినట్లయితే ఈ ప్రభుత్వాల మెడలు వంచుదామని తెలియజేస్తూ, ఈ రోజు మేమందరం కూడా మూకుమ్మడిగా మా విధులను బహిష్కరించడం జరుగుతూ ఉంది.